గత ప్రభుత్వం దోపిడీ చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని, రాష్ట్ర ప్రజలు దొరల పాలన, గడీల పాలనను అంతం చేసి సోనియా గాంధీపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ చేశారు. నియోజకవర్గ పరిధిలోని రెండు వందల రెండు మంది లబ్ధిదారులకు రెండు కోట్ల రెండు లక్షల ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయల విలువైన చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం రామగుండాన్ని సమస్యల గుండంగా మార్చిందని, గోదావరిఖనిని బొందలగడ్డగా తయారు చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీల అమలుకు కృషి చేస్తోందన్నారు.
ఈరోజు మొట్టమొదటి ఒక ఇంతమందితో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మా రేవంత్ రెడ్డి గారు ఒక ప్రభుత్వంలో ప్రజాపాలన ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు. ఏ సమస్య ఉందో చెప్పాలని చెప్పి లిఖితపూర్వకంగా ఆ ఫామ్స్ తీసుకునే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అంటే దీని అర్థం ఇవాళ ప్రభుత్వం ప్రజా పరిపాలన చేసేటువంటి ప్రభుత్వం, ప్రజాహితం కోరుకునే ప్రభుత్వం. నిన్నటి వరకు దోపిడీ, నిన్నటి వరకు గడిల పాలన, దొరల పాలన బద్దలు కొట్టి అలా ప్రజాస్వామ్య తెలంగాణను తెచ్చుకున్నాం. ఆ ప్రజాస్వామ్య తెలంగాణలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉన్నది. ఆ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇలా దోపిడీ చేసిర్రు. ఆ అంత కష్ట పరిస్థితుల్లో కూడా మరి అక్కడ అట్లా చేస్తే రామగుండంకి వచ్చే వరకు కూడా ఇక్కడ మున్సిపల్, అక్కడ కనీసం ఎంఆర్ఓ ఆఫీసు లేనటువంటి పరిస్థితి, ఎంఆర్ఓ ఆఫీసు కూడా లేవు. అలాంటి కట్టకుండా ఉన్నటువంటి పరిస్థితి చేసి రామగుండాన్ని కూడా పూర్తిగా ఒక నయా పైసా లేకుండా సున్నాగా చేసినటువంటి పరిస్థితి. ఈ విషయం మీడియా మిత్రులందరూ కూడా చాలా మీ అందరికంటే నాకంటే ఎక్కువ తెలిసినటువంటి అనుభవం వాళ్ళకు ఉంది. అయినా కూడా భయపడకుండా ధైర్యంగా ఈ రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకురావాలి. సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినప్పుడు ఈ రాష్ట్రానికి అరవై వేల కోట్ల రూపాయలు అదనంగా ఉండే, మనకు కావాల్సిన బడ్జెట్ కంటే ఎక్కువ. ఇవాళ అరవై వేల కోట్లు పోయి ఏడు లక్షల కోట్లు అప్పు తెచ్చిన ఈ ప్రభుత్వ పరిస్థితికి మరి ఏ రకంగా ఉందో ఒక్కసారి అంచనా వేసుకోవాలి.